మీదేన్ని ఎకరాలు పోయిందన్న?
నాది ఒక్క అయితే ఒక మూడు ఎకరాలు పోయింది.
మూడు ఎకరాలు పోయింది. ఏ- ఎటు ఏ తండాలో ఉంది మీది?
చోకుల తండనే.
ఓకే, రోడ్డుకే ఉందా లోపలికి ఉందా?
ఆ రోడ్డుకే ఉంది మొత్తం.
ఓకే
ఫస్ట్ ఇప్పుడు కట్ట కట్ట ఆనుకొనే ఉన్నది మా భూమి.
ఓకే, అప్పుడు ఎంత ఉండే ల్యాండ్ వాల్యూ ఎకరానికి
అప్పుడు కోటి యాభై లక్షలు ఉండే అప్పుడు.
అప్పుడు? ఆ.
ఇప్పుడు కోటి యాభై లక్షలు అంటే దానికి సగమన్న ఇస్తారేమో అనుకుంటే అందులో ఇరవై లక్షలు ఇరవై లక్షలు కూడా ఇస్తారు, పంతొమ్మిది లక్షల చిల్లర అని చెప్పేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు అవార్డు పాస్ చేసినప్పుడేమో ఇరవై ఏడు లక్షల చిల్లర ఇస్తామని చెప్పేసారు.
ఉమ్.
ఇప్పుడేమో పదహారు పంతొమ్మిది లక్షలు ఇస్తాము, ఇది ఇస్తాము, are and are package ఇస్తామని చెప్పారు.
ఉమ్.
ఇప్పటి నుంచి చాలా రెండు సంవత్సరాల నుంచి మస్తు ఇబ్బంది పడుతున్నాం మా తండ మొత్తం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆ మూడు ఎకరాల్లో ఇప్పుడు మొత్తం ప్రాజెక్టులో పోయింది అది?
ఇది ఒక మొత్తం ఒక్కటి లేక ఒక గుంట లేకుండా పోతుంది.
ఆ.
చాలా ఇబ్బంది పడుతున్నాం. చోకల తండకు అసలైనా బీర్ల ఐలయ్య ఆదుకోవాల్సింది చాలా అవసరం ఉన్నది.
ఉమ్.
ఎందుకంటే చాలాసార్లు మేము పోయినాం, ఇంటికి పోయినాం, ఏడన్నా బాట మీద కలుస్తాడు, కలెక్టర్ గారికి ఫోన్ చేస్తాడు, ఏమైందన్న ఇది సంగతి అంటే చేస్తున్నా అని ఆయన అంటాడు, సరే చేస్తురు కానీ ఈయన అంటాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇక మాకు ఆడికెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం, మళ్ళీ ఏడున్న గొంగడి అన్నే.
ఉమ్. ఉమ్.